మీ ఆయన ఏం చేస్తాడు?
కార్పెంటర్ పని చేస్తారు.
కార్పెంటర్ పని చేస్తారు. ఏడుంది మీ ఇల్లు ఇక్కడ? ఆ లాస్ట్ ఇల్లా?
ఆహా, ఇటు లాస్ట్ అది మధ్యలో.
పైపు ఉన్నదా? ఎన్ని గజాలు ఉంటుంది అది?
ఏమో నాకు తెలియదు.
ఉంటుందా ఒక అరవై డెబ్బై
ఉంటుంది.
వేసిరా మార్క్ వేసి ఇది కూడా కూలగొడతామంటారా?
అక్కడ వరకు వేసిళ్ళు, పక్కన బిల్డింగ్కి వేసిళ్ళు, ఇక్కడ దాకా వస్తుందని చెప్పిళ్ళు, కానీ ఇక తెలియదు.
తెలియదు ఇంకా వస్తుందని చెప్పిర్రు అంతే.
అంతే. ఇవన్నీ పోతాయి అంటుళ్ళు, లంక మొత్తం అంతా పోతుందా జనాలే అంటుళ్ళు.
ఎవరంటారు?
మరి revanth reddy గారు అంటుండొచ్చు.
ఇప్పుడు మరి అధికారులు వచ్చి మీకు ఏమైనా మార్కింగ్ చేసిపోయారా? మార్కింగ్ ఏమైనా చేసిరా? ఇది ఉంటుంది, ఇటు దాకా పోతుంది అని చెప్తారా?
చెప్పలేదు.
చెప్పలేదు, ఇంకా చెప్పలేదు. కానీ మీకైతే భయం అయితే ఉందంటావు, భయపడుతుంది.
అయ్యో పక్కన ఎంత కష్టపడి కట్టుకున్నారు, ఆ కూలీ నాలి చేసుకునే కదా కట్టుకున్నది. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నారు, నలుగురు కొడుకులు ఉంటారు, ఏడ పడుకుంటారు? ఇద్దరు రెండు రూమ్లు అంటే సజ్జ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళందరూ పడుకోవడానికి ఇబ్బంది.
ఇప్పుడు ఇది మూసేనారా? ఇంచాలు ఆడదాకా
కొంచెం దూరం ఉంది,
అవతల నుంచి ఇక్కడికి ఉందా?
ఇక్కడ దాకా ఉంది.
ఎప్పుడన్నా మీకు ఆ మూసి బాగా నిండి నీళ్ళ దాకా వచ్చిన
ఏది రాలే, ఇంకేది ప్రాబ్లం రాలేదు. అదే కదా డౌట్.
ఇప్పుడు చాలా సార్లు గతంలో ఒక ఐదేళ్ల కింద పెద్ద వర్షాలు వచ్చినాయి, అన్ని కాలనీలు కాలనీలు, అప్పుడు మీకు ఏమన్నా ఇబ్బంది?
ఏది లేదు, ఏది లేదు. మా ఇల్లు లోపలికే ఉంటది, ఇంకా లోపలికే ఉంటది, కానీ ఏమి మునగలేదు, ఏది కాలేదు మాకు. కిందికే ఉంది మాది. ఇంకా
మరి మునగంది ఎందుకు కూలగొడతామంటున్నారు?
అర్థం తెలియదు తెలియదు.
అస్సలు అరే ఇప్పుడు సరే నిజంగా
మాదేమో రెంటే, కానీ బాధపడుతురు కదా ఓనర్స్.
ఓనర్లు బాధపడతారు,
సొంత ఇల్లు ఉన్న వాళ్ళు, ఎవరికైనా చిన్న పిల్లలు ఉన్నారు కదా, బాధనే కదా.
ఎక్కడ పిల్లలు పట్టుకొని
ఆమె పాపం బంగారం కూడా అమ్ముకుంది.
బంగారం కూడా అమ్ముకున్నావా?
బంగారం అంతా
అయ్యో అయ్యో అయ్యో, ఎంతమంది అమ్మ నీకు పిల్లలు?
ఇద్దరు, ఒక కొడుకు బిడ్డ. స్కూల్ కూడా ఎన్ని వేసినాం, ఇప్పుడు ఎక్కడికైనా పోతాం కూలగొడతా అంటే మా ఆయన ఒక్కడే చేస్తే వెళ్తది, మేము మా అత్తమ్మ నేను ఇంటికన్నా ఉంటాం.
కానీ బాధ కదా, చిన్న పిల్లలు ఉన్నారు, అట్లా కూలగొడితే ఎవరికైనా బాధ కదా. మేము రెంట్కే ఉంటాం, మాది ఊరు ఊరు కానీ మాకు మేము ఈడ రెంట్కే ఉంటాం.
ఎప్పుడన్నా వచ్చిందా ఇట్లాంటి పరిస్థితి ఈ పదేళ్ళల్లా ఎవరన్నా?
ఇప్పటి వరకు అయితే నీళ్ళు ఏం రాలేదు. పదేళ్ళు ఏం రాలే, ఎప్పుడు రాలే, ఎవరు రాలే, ఇప్పుడే వస్తురు ఇప్పుడే.
ఎవరు రాలే, అధికారులు రాలే, ఎందుకు కావచ్చు మరి
ఏమో తెలియదు, ఎందు గురించో తెలియదు.
kcr గారు ఉన్నప్పుడు
kcr ఉన్నప్పుడే మంచిగా ఉండే,
అంతేనా? ఇప్పుడేమైంది మరి?
ఏమైందేమో
ఇదంతా అయిందన్న. సరే సరే,
revanth reddy గారిని తప్పుగా గెలిపించినందుకు ఇంత చేస్తుడు మాకు. ఈ ఆడు ఏది ఇవ్వకున్నా పర్లేదు, మా ఇల్లు మాకు ఉంచితే చాలు. వాళ్ళు ఏది ఏం చేయకపోయినా సరే మేము ఉన్న కాడ ఎవరు తెచ్చి పెడతలేరు, మా మా కష్టానికి మేము చేసుకుని తింటున్నాం.
అంతే.
ఎవరేం తెచ్చి పెట్టలేదు. నల్లు వస్తాయి, ఇది డ్రైనేజ్ నిండిపోవడం, అది ఇది ఏది చేయలేదు, ఏది మేము కష్టపడే చేసుకున్నాం ఇల్లు కట్టుకోవడానికి.
ఏం రాలేదు.
ఈ లెక్క ప్రకారం, గవర్నమెంట్ లెక్క ప్రకారం మూసి మరి మంచిగా చేస్తే అందరు కూడా మంచిగా జరుగుతుందా?
అందరికి మంచి జరుగుతాయి కానీ ఇంత ఇదంతా పోతుంది. ఆడున్నదే సరిగ్గా అలా చెత్త ఉంది, అదంతా తీసేయమను ఫస్ట్. అది తీసినాక ఎంత పోతుందో ఎంత కావాలో అది చూసుకొని చేసుకోవాలి. ఇల్లులన్నీ తీసేస్తే ఎట్లా? ఎక్కడైనా వస్తారు ఇంతమందికి డబుల్ బెడ్రూమ్ ఏడిస్తారు?
అది కూడా కరెక్ట్.
ఇంతమందికి ఏడిస్తారు చెప్పు? అవే సరిపోవు. ఇప్పుడు లేని వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు. అప్లై చేసుకున్న వాళ్ళు లేని వాళ్ళకు, సిటీలో లేని వాళ్ళకు అప్లై చేసుకుంటే డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు. మరి మేము ఏడుండాలి, వాళ్ళు ఏడుంటారు, మేము ఏడుంటాం. అదే లేని వాళ్ళకు ఇల్లు కట్టుకున్న వాళ్ళకు.
అందరికీ నమస్తే. మొత్తానికి ప్రజాపాలనలో ఈరోజు పేదోడి ఇల్లుకు మధ్యతరగతోడి జాగకు ఎట్లాంటి అది లేకుండా పోతా ఉంది. ఏదైతే మూసీ సుందరీకరణ పేరిట లక్షా యాభై వేల కోట్లకు ఈరోజు ఒక స్కామ్ జరుగుతుంది. ఆ స్కామ్లో భాగంగా ఈరోజు పేద ప్రజలు అన్యాయం అయిపోతున్నారు అని చెప్పేసి కూడా మనకు కనిపిస్తూ ఉంది. చాలామంది కొంతమంది ప్రస్తుతం మనం అంబర్పేటకు సంబంధించిన దాంట్లో అంబర్పేట నుంచి కూడా గోల్నాక గోల్నాక దగ్గరలో ఉన్నటువంటి తులసిరామ్ నగర్ దగ్గరలో ఉన్నాం. వాళ్ళందరూ కూడా ఏదైతే ఈ మూసీ సుందరీకరణ పేరిట జరుగుతున్నటువంటి యొక్క దాన్ని ఓకే ఓకే
చిన్నప్పటి నుంచి మేము కష్టపడ్డాము, యాభై ఏళ్ళ నుంచి ఉన్నాము. ఇయ్యలటి నాడు ఇయ్యలటి నాడు మా ఇల్లు ఊలగొడతా మేము ఎక్కడ పోవాలి? ఎన్నడైనా కంప్లీట్ చేసినామా?
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాం మేడం?
యాభై ఏళ్ళు అవుతుంది.
యాభై ఏళ్ళ నుంచి అయితే నీకు సంబంధం లేదు.
సంబంధం లేదు, ఎప్పుడు కంప్లీట్ చేయలే, మాకు నీళ్ళు రాలే, మాకేం లేదు, మేము మంచిగా ఉన్నాము. మరి ఇన్నేళ్ల నుంచి లేదు, ఇప్పుడు ఎట్లా అవుతుంది? కాదు, ఇప్పుడు ఎందుకు మాకు? మేము ఇన్నేళ్ల నుంచి ఉంటున్నాము, మా పిల్లలు పెద్దగా అయినరు, పైసలు పెళ్లి చేసినాం, పెద్దగా అయినరు. ఇవాళ నాడు గులగొడతా అంటే ఎట్లా?
మరి ఎట్లా?
ఇప్పుడు నా మొగడు కూడా పోయిండు మొన్న, ఇప్పుడు ఎట్లా బతకాలి? వారి ఇళ్ళ పోటీ బతకాలి మేము? ఏ బిడతాను పోయి ఉండాలి చెప్పుండ్రు, మీరే చెప్పండి.
ఎప్పుడు వచ్చిరమ్మా? వచ్చి మీకు ఏమన్నా మార్కింగ్ చేసిపోయారా?
మాకేం మార్కింగ్ చేయలే, అది పోతే పోతే అంటుండ్రు. మమ్మల్ని ఎందుకు భయపట్టిస్తుండ్రు? మేము ఎక్కడ పోవాలి చెప్పుండ్రు.
ఎంతమంది పిల్లలు నీకు?
నాకు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డల పెళ్ళిళ్ళు అయినాయి. వాళ్ళు పైసలు వేసుకొని ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళు నూకుంటారా? ఏ అల్లుని దగ్గర ఉండాలి, ఏ బిడ్డ దగ్గర ఉండాలి? నా బాధ ఏంది?
మరి ఇట్లా చేస్తున్నారమ్మా ప్రజాపాలన అన్నారు.
ఇప్పుడు kcr ఏమనలే, ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు మాకు పట్టకాయిదాలు ఇచ్చిండు. పట్టకాయిదాలు ఇచ్చినాక మళ్ళీ అప్పటి నుంచి కోట్ల పోటు తిరిగినా మేము. తిరిగినాక కూడా ఎప్పుడు ఏమనలే. ఇవాళ నాడు ఎందుకు ఇట్లా సతాయిస్తున్నారు మమ్మల్ని?
అడిగిర్రా మరి అధికారం?
ఎవరిని అడగాలి? ఇప్పుడు వచ్చి కూలగొడతామంటే ఎవరిని అయ్యే సొమ్ము, ఎవరిని అబ్బా సొమ్ము? మేము కష్టపడి కట్టుకున్నాం, మేము ఏడట్లా బతకాలి?
ఏమని చెప్తున్నారు అసలు? ఎందుకు గులగొడతామని చెప్తారు?
ఎందుకు గులగొడుతున్నారు నాకు అదే అర్థమైతలే. వాళ్ళ సొమ్ము ఏమన్నా తింటున్నామా? గవర్నమెంట్ ఏమన్నా గరీబోళ్ళకి సాయం చేస్తురా? ఏమన్నా తింటున్నామా చెప్పు మళ్ళా.
ఆ, ఎందుకు ఇట్లా చేస్తుర్రు మమ్మల్ని? ఆగం పట్టిస్తుండ్రు.
ఆగం పట్టిస్తురా?
ఆ.
ఓకే అమ్మా, నీ- నీ పేరు ఏం పేరు కాదు? మీది కూడా ఇక్కడే ఉంటారా?
ఆ, ఇదే గల్లే.
ఇదే గల్లా? ఆహా.
అడుగు మళ్ళీ.
ఏమంటారు మరి, వచ్చిర్రా? ఆ, వచ్చారు. మీ దగ్గరకు వచ్చి మార్కింగ్ చేసిరా లేకపోతే ఇంకా మీరు-
వస్తానంటాడు, వస్తానని అంటాడు. ఎందుకు వస్తాడు?
ఉమ్,
ఆ ఏమిటికి వస్తాడు మా బస్తీకి?
ఉమ్,
ఆ, రావద్దు.
కష్టపడి సంపాదించుకున్నాం, చెవిటలు అడుపుకున్నాం.
ఉమ్.
ఎవరి కొరకు?
చిన్న
ఈ వచ్చే కాంచి మాకు ఇదంతా ప- పద్ధతా మాకు?
అట్లా బూతులు మాట్లాడమ్మా మెల్లగా.
మంచిగా మాట్లాడడానికి ఎక్కడెక్కడ కూల కొడితే అన్నం తిరిగి సత్తాను మేము.
ఉమ్.
మూడు రోజులు అన్నం తినలేదని ఇయ్య- ఇల్లు పోతానంటే ఆ?
ఉహుహు. ఏమైంది మరి పదేళ్ల పాటు నిమ్మలంగా ఉన్నదాన్ని ఇప్పుడు సడన్ గా మళ్ళీ ఇదంతా?
ఇట్లా పెడితే ఎట్లా పెడతారు మరి? ఎట్లా బతకాలి మేము? మా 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 దాల కొరకు మాకు ఎన్ని ఇల్లు కట్టిస్తాడు ఆయన? ఎన్ని ఇల్లు కట్టిస్తాడు?
ఆహా. ఏమని చెప్పారమ్మా మరి? అంటే కూలగొడతామని చెప్పిరా? మీకు ఏమైనా డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పిరా?
డబల్ లేదు, ఏం లేదు, కూల కొడతామని అంటాడు.
బెడ్రూమ్ వద్దు, మాకు ఏ బెడ్రూమ్
మాకు వద్దు, మా జాగ మాకు కావాలి.
డబుల్ బెడ్రూమ్ మాకు అవసరం లేదు. ఇన్ని సంవత్సరాల నుంచి మేము మేము ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాం ఇక్కడ.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు అక్క నువ్వు? ఎప్పుడన్నా వచ్చిరా ఇట్లా?
ఇట్లా ఎప్పుడు రాలేదు, ఎప్పుడు రాలేదు.
అప్పుడు
మా kcr ఉన్నాడు కానీ మాకు ఇంతవరకు డా- హాని చేయలేడు. మాకు దళిత బంధు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు, మాకు అన్ని చేసిండు. మరి బస్తీకి అంతా మరి ఆ, ఏం మరి అది ఆ, పైసలు కట్టించుకుంటూ, నల్ల బిల్లు కట్టించుకుంటుండు, రోడ్లు వేస్తుండు. మరి ఇవన్నీ వేసేటోడు లేకుంటే మరి వేపించాడు లేకుంటే మరి ఎందుకు వేయాలి మరి? మాకు వేయొద్దు కదా మరి ఈయన ఇప్పుడు ఈ ప్రభుత్వం రాగానే మరి ఆయన బంద్ చేసుకొని ఇప్పుడు మాకు ఇళ్ళకులు కడితే మరి మేము ఏడ ఉండాలి?
మరి అంటే మీకు ఒకవేళ
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇస్తే డబుల్ బెడ్రూమ్లలో మా కొడుకులు, మా కోడళ్ళు, మేము ఎట్లా ఉండాలి?
మీకు ఇప్పుడు
మేము ఆయన ఆ రూమ్ లో ఉండి చూడమను, మేము కూడా అట్లనే ఉంటాం. ఆ, మరి అంతే, రెండు రోజులు ఉండి చూడమను, మేము మాట్లాడతాం సార్. అట్లేం లేదు.
సరే.
మన ప్రభుత్వం ఎందుకే congress ప్రభుత్వము revanth reddy ఒక్క రెండు రోజులు ఉండి చూడండి ఆ ఇంట్లో, మీకు అన్ని సాతులు మంచిగా అనుకో, మేము కూడా పోయి ఉంటాం అదే ఇంట్లో. మీరు రెండు రోజులు ఉన్నారు అనుకో, మీకు అర్థమవుతది.
అంటుర్రా మీకు మీ- మీ- మీ ఇల్లు కూడా కొట్టేస్తాం, మీకు వేరే దగ్గర ఇల్లు కట్టిస్తాం.
అక్కడ ఏం- ఆయన ఆయన- ఆయన కట్టించిండా ఇల్లు? ఆయన కట్టించిండా ఇల్లు? మన kcr కట్టించిన ఇల్లు ఆయన ఎందుకు?
అవసరం లేదు మాకు. మా ఇల్లు
అత్త సొమ్ము అల్లుడు దానం ఆయన ఎందుకు చేస్తాడు?
నెంబర్లు వచ్చినాయా అమ్మా?
అంటే ఏం నెంబర్లు?
ఇంటి నెంబర్లు వచ్చినాయా?
ఇంటి నెంబర్లు వచ్చినాయి, వచ్చినాయి, నా దగ్గర పోతే పోతే అని భయపడిస్తున్నారు.
అన్ని పట్టాలు ఉన్నాయి, ఇంటి నెంబర్లు వచ్చినాయి,
మాకు అవసరం లేదు, మా ఇల్లు మాకు చాలు.
మాకు.
ఆ డబల్ బెడ్రూమ్ వద్దు, రెండు వందల యాభై జాగాలు వద్దు, ఆ పైసలు వద్దు, మా ఇల్లు మాకు చాలు. మేము కష్టం చేసుకొని సంపాదించుకున్నది మాకు చాలు.
ఒక్కరు ఎవరో ఒక్కరు మాట్లాడరు, ఎవరో ఒక్కరు మాట్లాడరు.
లొల్లి పెట్టాలి ఆయనతోటి. లొల్లి పెడితేనే దగ్గర రావాలి ఆయన.
వస్తాడా?
ఆ, రాకపోతే చెప్పులు ఎలా అవుతుంది చూడు. నా ప్రాణమైన అప్పుడు చంపుతా.
చెప్పుతాను కొడతాం.
ఆ, ఏమనుకుంటున్నా?
సరే, ఇప్పుడు మనం చావడము లేకపోతే వాళ్ళని చంపడం పరిష్కారం కాదు.
ఆ, చావులు కాదు, అంతే చంపుతామని.
అంతేనా?
ఆ,
మరి వచ్చిరా? వచ్చి అధికారులు ఏమైనా వచ్చి మీ దగ్గరకు వచ్చి వచ్చినాయా?
వచ్చి పక్కకు వచ్చినాయి, పక్కకు వేసిండు, నంబర్లు వేసిండు. పక్కకు పట్టాలు లేవు, నువ్వు ఏం చేసుకున్నావు చేసుకో, పట్టాలు నువ్వు ఎట్లా పోతాయి ఆయనకి?
నాకు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది మా పెళ్ళయి.
ఏది ఇప్పుడు ఇది ఏం నగర్? ఇది దీన్ని ఏమంటారు?
తులసిరామ్ నగర్ లంక అంటారు.
నగర్ అంటారు.
తులసిరామ్ నగర్ లంక అంటారు.
లంక అంటారు.
లంక అంటారు.
లంక అంటారు అంతేనా?
లంక అంటే తొందరగా గుర్తుపడతారు.
అచ్చా అచ్చా అచ్చా. ఇది గోల్నా కిందకి వస్తుంది.
గోల్నా కిందకి వస్తుంది, మొత్తం గోల్నా కిందకి వస్తుంది.
ఇప్పుడు ఇరవై ఐదేళ్ల నుంచి ఇల్లే
ఇప్పుడు సడన్ గా ఇల్లు పోతున్నాయంటే
వాళ్ళు వాళ్ళు ఇరవై ఐదేళ్ళ అవుతుంది. మేము యాభై ఏండ్ల నుంచి ఉంటున్నాము.
అది కాదమ్మా, ఇంత భయంలో ఎట్లా మరి నిద్రలు
అదే కదా, నిద్ర పోతలేదు, కంటికి నిద్ర పోతలేదు, అన్నం పోతలేదు.
కంప్లైంట్ ఇచ్చిన మా వాళ్ళకి పోయి కంప్లైంట్ ఇచ్చినా
మేము ఎప్పుడు కూడా ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయని కూడా కంప్లైంట్ ఇవ్వలేదు.
లోన్లు ఇచ్చిరా మీకు?
మాకు ఏ లోన్లు ఇవ్వలేదు. మేము కష్టపడి సంపాదించుకున్నాం. మేము ఆ ఇండ్లలో పనులు చేసుకొని, పాసి పనులు చేసుకొని మేము క- కష్టపడి కట్టుకున్నాం ఇండ్లు. ఇప్పుడు పోతున్నాయంటే మాకు ఎట్లా అనిపిస్తుంది? ఎంత బాధ అనిపిస్తుంది? ఆ?
గవర్నమెంట్
ఏదైనా సాయం చేయాలంటే జనాలకు సాయం చేయండి, కానీ కొంపలు కూర్చకండి.
మరి అదేందమ్మా, వీళ్ళే అన్నారు కదా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు ప- పాలన వచ్చింది, మీకు అన్ని ఇండ్లు ఇస్తామని చెప్పేసి అంటున్నారు కదా.
మాకు ఏ ఇల్లు ఇస్తామని చెప్పలేదు, మాకు ఇండ్లు అవసరం లేదు. మా ఇల్లు మాకుంటే చాలు, మాకు ఇల్లు మాకుంటే చాలు, మాకు ఏ ఇల్లు అవసరం లేదు.